హలో అండి, welcome to Kalaz kitchen. ఇవాళ క్యారెట్ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: క్యారెట్ తురుము, మెంతిపిండి, గార్లిక్ కచ్చాపచ్చ దంచుకోవాలి, ఒక నిమ్మకాయ, ఆవపిండి రెండు స్పూన్లు, కారం రెండు స్పూన్లు, ఉప్పు ఒక స్పూను, పోపు దినుసులు. సో ఈ పౌడర్స్ అన్నీ ఈ స్పూన్ మెజర్మెంట్ తోటి తీసుకున్నానండి. అండ్ క్యారెట్స్ ఏమో ఫైవ్ మీడియం సైజ్ క్యారెట్స్ తురుముకున్నాను. ఒక మిక్సింగ్ బౌల్లోకి క్యారెట్స్ తీసేసుకోవాలి. దాంట్లోకి వన్ స్పూన్ ఉప్పు, టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ మెంతిపిండి, టూ స్పూన్స్ ఆవపిండి అండ్ నిమ్మకాయ అండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకొని అది ఇందులోకి పిండుకోవాలి. క్యారెట్స్ మంచిగా కడుక్కొని తుడుచుకొని పైన పీల్ తీసేసిన తర్వాత గ్రేట్ చేసుకోవాలండి. సో ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. సో కలుపుకున్నాక ఇలా ఉంటుంది. ఇప్పుడు దీనికి పోపు యాడ్ చేసేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. కడాయి పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేయండి. సో నేను ఇక్కడ ఏ ఏ దేంతో ఆయిల్ వేస్తున్నానో ఆ మెజర్మెంట్ స్పూన్ కూడా చూపిస్తున్నాను. చిన్న గరిట ఇది. సో దీంతో త్రీ పోసుకున్నాను. ఆయిల్ మంచిగా కాగాలండి. కాగిన తర్వాత ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇవి రెండు కొంచెం వేగాలండి. వేగిన తర్వాత కొంచెం ఇంగువ, తర్వాత మనం దంచుకున్న ఎల్లిపాయ ఏదైతే ఉందో అది కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. పేస్ట్ లాగా చేసుకుంటే బాగుండదు. సో ఇది కొంచెం కలుపుకోవాలి, వేగాలి, గార్లిక్ వేగాలి. వేగిన తర్వాత ఒక మూడు ఎండుమిరపకాయలు తుంచేసుకోవాలి.
ఇది కాస్త వేగిన తర్వాత కొంచెం పసుపు. సో ఇలా వేగించుకోవాలండి మంచిగా. వేగించుకున్నాక స్టవ్ కట్టేసి ఇంతకుముందు మనం కలుపుకున్న క్యారెట్ దాంట్లోకి ఈ పోపు అంతా వేసేసుకోవాలి. చక్కగా కలుపుకోవాలండి. కలుపుకుంటే మన క్యారెట్ పచ్చడి రెడీ అయిపోతుంది. కుకింగ్ టైం చాలా చాలా తక్కువ, గ్రేట్ చేసుకోవడానికి మాత్రమే టైం పడుతుంది. తర్వాత ప్రాసెస్ చాలా ఈజీ. సో టేస్టీ క్యారెట్ పచ్చడి రెడీ. Thank you for watching.